విజయవాడ వన్ టౌన్లోని ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక G plus two and penthouse కలిగి ఉన్న ఒక బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కానీ మనకి మంత్లీ ఒక one and half lakhs rents అయితే వస్తాయి. మనకి అమ్మ హోటల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది, వన్ టౌన్ అండి, విజయవాడ. సో ఇది వచ్చేసి మనకి రెండు వందల మూడు గజాలు అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి, థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్. మనకి గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి గోడౌన్ అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే ఉంటుంది అనమాట. అలాగే పైన పెంట్ హౌస్లో మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. రెండు వందల మూడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అని మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మనకి అమ్మ హోటల్కి దగ్గరలో అయితే వస్తుందన్నమాట. మీరు చూడొచ్చు ఏరియా అనేది కూడా. మంత్లీ మనకి వన్ అండ్ హాఫ్ దాకా రెంట్స్ అయితే వస్తాయండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ పదిహేను. మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. అక్టోబర్ పదిహేను లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయించండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.